రాష్ట్ర ప్రభుత్వంలో బీసీలకు పెద్దపీట, మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తుందని రాష్ట్ర బీసీ సంక్షేమ ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ భవన్ వద్ద ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, మహిళలకు చదువు ఉండకూడదనే మూఢనమ్మకాలున్న సమయంలోనే సావిత్రిబాయి పూలే మహిళా చదువు కోసం ఎంతో కృషి చేసి పాఠశాలను స్థాపించారని అన్నారు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, ఇందులో భాగంగా తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ కార్పొరేషన్లకు నిధులు మంజూరు చేశామని తెలిపారు. గురుకులాలు, వసతి గృహాల్లో ఉండి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు భోజనం, వసతి, బట్టల సౌకర్యాలను కల్పిస్తున్నామని, ఇటీవలే గురుకులాలలో ఆరు వేల మందిని శాశ్వతంగా నియామకాలు చేపట్టి ప్రైవేటుకు ధీటుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, బీసీలు, అణగారిన వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎనభై కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ హాస్టళ్లను నిర్మించనుందని తెలిపారు. నల్గొండలో ఎస్ఎల్బీసీ కాలనీ వద్ద ఈ హాస్టల్ నిర్మించనున్నామని తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జార్జుల శ్రీనివాస్ గౌడ్, జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు చక్రధర్ రామరాజు తదితరులు మాట్లాడారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, వివిధ కుల సంఘాల అధ్యక్షులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పుడో ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టిన జ్యోతిబా పూలే, ఎప్పుడో జనవరి ఒకటి జనవరి మూడో తేదీ పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. ఎందుకు అంత ప్రాధాన్యత? వాళ్ళిద్దరు విగ్రహాలను ఆవిష్కరించుకొని మనం ఏం చెప్పదలుచుకున్నాం? విగ్రహాలు అసలు ఎందుకు పెట్టుకుంటాం అంటే ఆ మహానుభావులు చేపట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కావచ్చు, వారు తెచ్చినటువంటి ఒక సంస్కరణ కావచ్చు. ఇవాళ ఈ సమాజం ఎప్పుడు ఆ విగ్రహం చూసినా అది మనకు జ్ఞాపకం రావాలి, దాన్ని మనం అనుసరించాలని. ఇవాళ జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారు బలహీన వర్గాలకు సంబంధించిన హక్కులతో పాటుగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమాజంలో సగభాగమైనటువంటి సగం మంది మహిళలకు సంబంధించి చదువుకునే హక్కు ఉండాలి. ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛగా చదువుకోగలుగుతా ఉన్నారు అంటే మహిళలందరూ ఇలా సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే ఈరోజు మహిళలంతా చదువుకోవాలని ఆనాడు ఒక దురాచారాన్ని తొలగించి ఉండకపోతే ఇలా ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా పోరాడినటువంటి ఆ యొక్క మహాత్ముల ఆలోచనకు అనుగుణంగా ఈ సమాజం నడవాలని, అందులో సామాజిక న్యాయానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇలా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏదైనా సంక్షేమ నిర్ణయం తీసుకుంటే అది కాంగ్రెస్ తోటి మాత్రమే సాధ్యమైందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు జాజుల శ్రీనివాస్ గారు చెప్పినా, రామరాజు గారు చెప్పినా మా ప్రభుత్వం తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించి కట్టుబడి ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ఏర్పాటుకే పరిమితం కాము, తప్పకుండా వాటికి అవసరమైన నిధులను కేటాయించే బాధ్యత మొత్తం మా మంత్రివర్గం మీద ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఫీజులు, రియంబర్స్మెంట్, మెచ్చార్జీలు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ ఎటువంటి బకాయి లేకుండా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఆర్థిక సంక్షోభం, ఆర్థికమైనటువంటి లోటు ఉన్నప్పటికీ కూడా వారి పరిపాలనా దక్షత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి తెలుసు కాబట్టి ఆ అన్నిటినీ అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు జ్యోతిబా పూలేకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాలల్లో కావచ్చు, లేదా సంక్షేమ హాస్టల్, ఇక్కడ గురుకులాలు పదిహేను ఉంటే హాస్టల్ ఇరవై ఆరు హాస్టల్ ఉంటే హాస్టల్లో ఐదు వేల మంది చదువుతా ఉన్నారు. పదిహేను గురుకులాల్లో ఆరో తరగతి నుంచి డిగ్రీ దాకా ఉన్నాయి. డిగ్రీలో కొన్ని ఖాళీలు ఉన్నాయి. నేను విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నాలుగైదు వేల ఖాళీలు ఉన్నాయి. భోజనము, వసతి, బట్టలు, పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు. మొన్ననే ఆరు వేల మంది రిక్రూట్మెంట్, పర్మనెంట్ రిక్రూట్మెంట్ చేసుకొని ప్రైవేటుకు ధీటుగా విద్యను అందించే గురుకులాల్లో మరి విద్యార్థిని విద్యార్థులు చేరి కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను తల్లిదండ్రులు కోరుతా ఉన్నా.
ఈ ప్రాంత కౌన్సిలర్ అశ్విని గౌడ్ గారికి, ఇంకా అందరికీ పక్కకున్న మొత్తం కూడా మీ అందరికీ మనం చిన్న సభ అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తున సత్తంగా వచ్చిండ్రు. ముఖ్యంగా మా చిన్నారులు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆ విగ్రహం వెనకెక్కలు చూస్తే ఏం కావాలి మీకంటే, మాకు డ్యూయల్ డెస్కులు లేవంటే రేపు సాయంత్రం వరకల్లా మీ అంత ఫర్నిచర్ పంపిస్తా అని చెప్పిన వాళ్ళకు. ఈ స్కూల్ వెనకనే ఉన్నది. మన ఎస్ఎల్బిసి గురుకులం పైన నేను కలెక్టర్ గారు పోయి వాళ్ళకు ఐఐటి వచ్చింది అమ్మాయికి, ఒక ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకు నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులు వచ్చినది. అది నేను రెండు వేల తొమ్మిదిలో మినిస్టర్లో పెద్ద స్కూల్ కట్టించిన.
అక్కడ ఒక వాళ్ళకు ఏమడిగిందంటే మాకు ఒక లైబ్రరీ సపరేట్ కట్టాలంటే వెంటనే సొంతంగా ఇరవై ఐదు ముప్పై లక్షలు పెట్టి లైబ్రరీ బిల్డింగ్ మొదలు పెట్టించిన. స్పోర్ట్స్ మెటీరియల్ కావాలంటే ఇరవై ఐదు సైకిల్ కొనిచ్చిన, లైబ్రరీ కావాల్సిన మెటీరియల్ అన్ని ఇప్పించిన. మొన్న నగరికి తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ ఒల్లాలకు పోతే అక్కడ ఏడు వందల మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళు రూమ్స్ తక్కువ ఉన్నాయి. నేను ఎంపీగా ఉన్నప్పుడు పోయినా మొన్న మినిస్టర్ మొన్న పోయి ఆ వంటోళ్ళు వచ్చిండ్రు, మాకు వంటకు సరిపోతలేదు, కనీసం ఏడు వందల మందికి వండాలంటే రాత్రంతా వంతున్నాం త్వరగా. ఎందుకు నీ బాధ ఏంటంటే మూడే స్టవ్లు ఉన్నాయి పెద్దవి, ఎనిమిది స్టవ్లు అయితే మేము పిల్లలకు టైం కొనగలుగుతామంటే ఇరవై ఐదు వేలు లెక్క రెండున్నర లక్షలు పెట్టి వాళ్ళకు ఎనిమిది స్టవ్లు కొనిచ్చిన, ఫర్నిచర్తో పాటు టీవీలన్నీ కూడా పెట్టించిన. అంటే గవర్నమెంట్ పైసలు కాదు, మీరు అనుకునే మినిస్టర్ అంటే ఎన్ని గవర్నమెంట్ పైసలు, నా కొడుకు పేరు మీద ప్రతి ఫౌండేషన్ మీద. ఇవాళ కూడా మా ముఖ్యమంత్రి గారు మేము మా మంత్రులం ఒక టీంగా పనిచేస్తున్నాం. ఈయన తండ్రి కొడుకు బిడ్డ చెప్తేనే అడగడం అని కాదు, ఇది మా కెప్టెన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మేము ఏది చెప్పినా మాకు పెద్దోళ్ళు అంటే గౌరవిస్తాడు, చిన్నోళ్ళు అంటే ప్రేమిస్తాడు. అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటాం. ఒకటే నిర్ణయం తీసుకున్నాం, ఈ హాస్టల్లో ప్రతి రూమ్లో నలుగురు ఐదు కంటే ఎక్కువ ఉండొద్దు. ఇప్పుడు ఇరవై మంది పిల్లలు ఉంటున్నారు హాస్టల్లో. పేదవాళ్ళు, బీసీలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, పేదరికం చదువుకు అడ్డు రావద్దు, వసతులు ఉండాలని ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇరవై ఐదు ఎకరాలలో ఎనభై ఎనభై కోట్లు పెట్టి ఇలా హాస్టల్ హాస్టల్ కాంప్లెక్స్ కట్టబోతున్నాం. మన నల్గొండ ఎస్ఎల్బిసి దగ్గర కూడా ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ప్రపోజల్ పంపినాం. ఎనభై కోట్లతోని త్వరలోనే దాన్ని శంకుస్థాపన కూడా చేసుకొని ఆ మెడికల్ కాలేజ్ ఎదురుగానే అక్కడ హాస్టల్స్ కడుతున్నాం. దాంతోపాటు మనకు ఒక ఇరవై కోట్లు పెట్టి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి వెళ్ళి skill development centre, I T I, polytechnic చదువుకున్న వాళ్లకు వాళ్ళకు ఉపాధి కల్పించడానికి వాళ్ళకు డిఫరెంట్ మహిళా సంఘాల ట్రైనింగ్ సెంటర్ కట్టిస్తున్నాను. అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. అందుకని చాలా కార్యక్రమాలు ఉన్నా అసలు విషయం మనం మాట్లాడుకుని రెండు నిమిషాల తర్వాత మన ముఖ్య అతిథి గారు మాట్లాడతారు. సావిత్రిబాయి పూలే ఆ రోజుల్లో ఆ మూఢనమ్మకాలతో మహిళలు బాలికలు చదువుకోవద్దనే కండిషన్ ఉండే. ఆమె భయపడుకుంటూ భయపడుకుంటూ చదువుకుంటూ ఆమె స్కూలుకు పోయి చదువుకునే టైంలో ఆమె బ్యాగులో పుస్తకాలతో పాటు ఒక చీర కట్టుకుని పోయేది, ఎక్స్ట్రా సారీ పెట్టుకునేది. ఎందుకంటే బడికి చదువుకుంటే ఆచారం అపచారం అని చదువుకోవద్దని మహిళలు దాని నుంచి పోరాటం చేసి ఆ బురద ఇట్లా మీద చల్లినా మళ్ళా బట్టలు మార్చుకొని చదువుకొని ఒక టీచర్గా ఆ రోజు ఇద్దరు భార్యాభర్తలు చదువుతోనే మనం బాగుపడతామని చెప్పి అది కూడా మహిళలు చదువుకోవాలి.
పురుషుడు చదువుకుంటే ఆయన బాబు ఆయన ఒకరికే తెలివి వస్తుంది. అదే ఆ తల్లి చదువుకుంటే, మహిళ చదువుకుంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా కూడా విద్య వస్తుందని చెప్పి ఆ విద్యారంగానికి నూట ఎనభై సంవత్సరాలు సంవత్సరాల కిందమే ఆయన పునాది వేసిన. అలాంటి వారి జయంతిని మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖేష్ గౌడ్ గారు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా అప్పుడు బయటకు వచ్చింది. ఈయన జీవిత చరిత్ర మనం ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినాము. మొట్టమొదటి విగ్రహం మనం వెంకటనారాయణ గౌడ్ చైర్మన్గా, నేను ఎమ్మెల్యేగా గడియారం దగ్గర వారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం.
నల్లగొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీమతి సావిత్రిబాయి పూలే, ఆమె భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలేల విగ్రహావిష్కరణ కార్యక్రమం బీసీ సంఘ భవనం దగ్గర ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా B C welfare minister Ponnam Prabhakar గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు రోడ్డు భవన శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, మరి మాజీ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ తదితరులు పాల్గొనడమే కాకుండా ఈ కార్యక్రమంలో మరి అన్ని కుల సంఘాల యొక్క మన అధ్యక్షులే కాకుండా అన్ని సంఘాల యొక్క ప్రతినిధులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు, యువకులు, అశేషమైనటువంటి యొక్క జనం, బీసీ బంధువులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. నిజంగా ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. మేము చాలా సంతోషపడుతున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు భాగస్వాములై మరి ఈరోజు కార్యక్రమాన్ని ఘనంగా దిగ్విజయం చేసినందుకు అందరికీ నేను బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఒక రెండు వందల సంవత్సరాల క్రితం సమాజంలో, ఆనాడు ఉన్నటువంటి సమాజంలో కర్రు కట్టినటువంటి బ్రాహ్మణీయ వ్యవస్థలో మరి శూద్రులు, స్త్రీలకు విద్య నిషేధించబడినటువంటి రోజుల్లో, వీళ్ళు చదువుకుంటే చెవులలో సీసం పోస్తాం అనేటువంటి భయంకరమైనటువంటి రోజుల్లో ఆనాటువంటి బ్రాహ్మణీయ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావుడు మరి మహాత్మా జ్యోతిబా పూలే. ఆమె సతీమణి కూడా భర్త వెంబడి ఉండి ఆమె అనేకమైనటువంటి సా సామాజిక కార్యక్రమాలు చేయటమే కాకుండా ప్రధానంగా విద్య లేకనే వివేకం లేదు, వివేకం లేదే విత్తము లేకనే వీళ్ళు అధోగతి పాలవుతున్నారని, వీళ్ళకు చదువు నేర్పితేనే వీళ్లకు ప్రశ్నించే మనస్తత్వం వస్తుంది, వీళ్ళు అభివృద్ధి చెందుతారని ఆనాడు చదువుకు ప్రాధాన్యత ఇచ్చి మరి మొట్టమొదట పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూనాలో మహిళల కోసం ఒక పాఠశాల స్థాపించినటువంటి మహిళ సావిత్రిబాయి పూలే. ఆమె మొట్టమొదట మరి స్కూలుకు పోయి పాఠశాల చెప్పడానికి పోతే ఆమె మీద బుద్ధలాటమే కాకుండా అనేక అవమానించినా కూడా ఆమె రోజు ఇంకొక చీర తీసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి చదువు నేర్పడమే కాకుండా తన జీవితాంతం సమాజ సేవకే అంకితం చేసినటువంటి గొప్ప మహానుభావులు, సంఘ సంస్కర్త ఆమె చివరికి కూడా తన జీవితం చివరంకలో కూడా ఆమె పులి ప్లేగు వ్యాధి జరిగినటువంటి వాళ్లకు సేవ చేస్తూ తన జీవితాన్ని అంతం చేసుకున్నటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఆమె. మేమేమంటున్నామంటే భారతదేశంలో మహిళలకు విద్య నిషేధించబడినటువంటి రోజులు ఆనాటి సమాజానికి ఎదురొడ్డి మరి ఆమె స్త్రీలకు విద్య నేర్పినటువంటి యొక్క భారతీయ తొలి మహిళా ఉపాధ్యాయుని. నిజంగా చెప్పాలంటే ఆమె కన్నా ఉపాధ్యాయులు ఎవరు కాదు. మేమేమంటున్నాం అంటే బీసీ సంఘం నుంచి ఒక డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే ఆమె యొక్క జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రభుత్వం ప్రకటించి అధికారికంగా చేయాలని చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా మరి ఈ రోజు వరకు కూడా చేయలేదు. ఇప్పుడైనా ప్రభుత్వం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి రెండు మూడు విషయాలు జనరల్గా మేము కోరేది ఏమిటంటే క్యూ న్యూస్ ద్వారా మిగతా వాటి ద్వారా ఇవాళ ఈ సమాజంలో దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆనాడు వాళ్ళు కోరుకున్నటువంటి సమసమాజం, అసమానత లేని సమాజం ఈ రోజు కూడా లేదు. బీసీలు ఈ రోజు వరకు కూడా వివక్షత గురవుతుందని ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే దేశానికి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా బీసీల కనీస వాళ్ళ జనాభా లెక్కలు చేయలేదంటే ఎంతో దుర్మార్గం ఆలోచించండి. వాళ్ళ గురి జనాభా లెక్కలు తీస్తే వీళ్లకు మరి రిజర్వేషన్ ఇవ్వబడుతుంది. అనేకమైనటువంటి దుర్మార్గం ఆలోచన చేస్తలేరు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే కులగణన చేపట్టి బీసీలకు రావాల్సినటువంటి అన్ని రకాల వాటాలు మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.